హాయ్ అండి. నమస్తే. Welcome to ammayi lokam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన recipe వచ్చేసి అటుకులు సోయాకు అనమాట. సోయాకు అంటే దిల్ లీవ్స్ అంటాం కదా! అదనమాట. దాంతో చాలా healthy మార్నింగ్ breakfast లేదంటే ఈవినింగ్ డిన్నర్‌లో కానీ, స్నాక్‌లో కానీ చాలా టేస్టీ recipe. ఎలా చాలా చూద్దాం, స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ మిక్సింగ్ బౌల్‌లో వచ్చి ఒక కప్పు అటుకులు తీసుకున్నాను. ఇవి చాలా లావుగా ఉన్నాయండి. మీరు మీడియం అటుకులైనా కానీ యూజ్ చేసుకోవచ్చనమాట. కాకపోతే నానబెట్టుకునే టైమే మారుతుంది అంతేను. పల్చగా ఉండే అటుకులు అస్సలు తీసుకోవద్దు. మనం కడిగే లోపలే పిండి పిండిగా అయిపోతాయండి. recipe కి అస్సలు బావుండదు. వీటిని మంచిగా 2 సార్లు కడిగేసుకొని నీరంతా వంపేసేసుకున్న తర్వాత ఒక 3, 4 టేబుల్ స్పూన్లు నీళ్లు మాత్రం యాడ్ చేసుకుందాము. ఇప్పుడు మూత పెట్టేసేసి దీన్ని ఒక 5 నిమిషాల పాటు పక్కన పెట్టుకుందామండి. ఈలోగా దీనికి ఒక తాలింపు రెడీ చేసుకుందాము. కడాయి పెట్టుకుని కడాయి వేడెక్కిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ నూనె వేసుకుందాము. తర్వాత ఒక టీ స్పూన్ మినపప్పు, అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర. పప్పులు మనకి చక్కగా వేగిపోవాలండి. ఆవాలు, పప్పులు, జీలకర్ర అన్నీను మంచిగా మనకి వేగాలి. ఇప్పుడు కొంచెం మనం ఇంగువ వేసుకుందాం. ఇంగువ అస్సలు స్కిప్ చేసుకోవద్దండి. టేస్ట్ చాలా బాగుంటుంది ఇంగువ వేసుకోవటం వల్ల ఈ recipe కి. ఒక అర టీ స్పూన్ వరకు సన్నగా తరిగిన అల్లం ముక్కలు, సన్నగా తరిగిన కరివేపాకు కొంచెం. అల్లం ముక్కలు కూడా మనకి చక్కగా వేగిపోవాలండి నూనెలో. తర్వాత సన్నగా తరిగిన ఒక పచ్చిమిర్చి అండి, ఒక పెద్ద ఉల్లిపాయని సన్నగా తరిగి తీసుకున్నాం. ఈ రెండు కూడా వేసేసుకుందాము. ఉల్లిపాయ మనకి ఎక్కువగా ఫ్రై అవ్వాల్సిన పని లేదండి. కొంచెం అట్లా మనకి వేగితే పచ్చివాసన పోతేనే సరిపోతుందనమాట. తర్వాత 2 టేబుల్ స్పూన్లు పచ్చి కొబ్బరి వేసుకుందాము. దీన్ని నేను మిక్సీ పట్టానండి. మీరు కావాలంటే దీన్ని తురిమి కూడా తీసుకోవచ్చు. వేసి మొత్తం మంచిగా కలిపేసేసుకుని స్టవ్ అయితే ఆఫ్ చేసుకుందామండి. దీన్ని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు చూద్దామండి, 5 నిమిషాల తర్వాత మనకి చక్కగా నానిపోయినాయి అనమాట. ఇవి ముద్దగా ఉండటం వల్ల ఏంటంటే మనకి మరీ మెత్తగా అయితే రాదు. మీడియంగా ఉన్న అటుకులు అనుకోండి, మనకి చేత్తోనే మ్యాష్ చేసేసుకోవచ్చు అనమాట. చక్కగా మ్యాష్ అయిపోతుంది. అందుకోసం దీన్ని మనం ఇప్పుడు మిక్సీ జార్లోకి మార్చుకుందాం. మార్చి నీళ్ళు ఏమి యాడ్ చేయకుండా పల్స్ మోడ్లో గ్రైండ్ చేసుకుందామండి. 2-3 పల్స్ ఇచ్చామంటే సరిపోతుందనమాట.
మనకి మరీ మెత్తగా పేస్ట్ లాగాను అవ్వకూడదు. చూసారు కదా, ఇక్కడ కనపడుతుంది, కొంచెం అటుకులు కనపడుతూ ఉండాలి. అదే సమయం మనకి మెత్తగాను అవ్వాలన్నమాట. చూసారు కదా, గట్టి కన్సిస్టెన్సీ ఇలానే ఉండాలండి. ఇప్పుడు దీన్ని మనం మిక్సింగ్ బౌల్లోకి మార్చుకుందాం. తర్వాత దీంట్లో వచ్చేసేసి మనం తాలింపు వేసి పక్కన పెట్టుకున్నది కూడా వేసేసుకుందామండి. ఉల్లిపాయలు అన్నీను, సన్నగా తరిగిన కొత్తిమీర కొంచెం, రుచికి తగినంత ఉప్పు, ఒక పావు టీ స్పూన్ మిరియాల పొడి. మిరియాల పొడి స్కిప్ చేసుకోవద్దండి. దీనిలో పచ్చి కొబ్బరి, మిరియాల పొడి, ఇంగువ ఈ మూడేనండి టేస్ట్ అంతాను. మొత్తం మంచిగా కలిపేసుకుందాము. ఎక్కడ కూడా నీళ్ళైతే అస్సలు యాడ్ చేసుకోవద్దండి. ఇప్పుడు దీంట్లో వచ్చి ఒక అరకప్పు సన్నగా తరిగిన సోయా ఆకు తీసుకుందాము. హెల్త్కి చాలా మంచిదండి సోయా ఆకు. కొలెస్ట్రాల్ని తగ్గిస్తుందండి. వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళకి చక్కగా వెయిట్ లాస్ అవడానికి యూస్ అవుతుందనమాట. అలానే బాలింతలకు కూడా చాలా మంచిదండి సోయా ఆకు అనేది. మొత్తం ఇలా మంచిగా కలిపేసుకుందాము. కన్సిస్టెన్సీ చూసారు కదా, మనకి కరెక్ట్గా ఉంది. గట్టిగా ఇలానే ఉండాలండి. ఇప్పుడు దీన్ని మనం చిన్న చిన్న బాల్స్ లాగా రెడీ చేసుకుందాము. చాలా easy అండి చేసుకోవటం అయితే. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అలానే చాలా అంటే చాలా healthy recipe అనమాట. నేను ఇక్కడ కొంచెం మీడియంగా ఉన్న సైజులో చేశానండి. మీరు కావాలంటే మరీ చిన్న చిన్నగా కూడా చేసుకోవచ్చు. అన్నీ ఇలానే రెడీ చేసుకొని పక్కన పెట్టుకుందాము. కొంచెం నూనె అప్లై చేసుకుందామండి. ఇక్కడ నేను మినీ ఇడ్లీ ప్లేట్ తీసుకున్నాను అనమాట. మీ దగ్గర స్టీమర్ ఉందనుకోండి, స్టీమర్లో కూడా మీరు చక్కగా నూనె అప్లై చేసేసుకొని స్టీమ్ చేసుకోవచ్చు దానిలో పెట్టేసుకొని. ఇప్పుడు అన్నిటిని మనం ప్లేస్ చేసుకుందాము. చాలా సింపుల్ recipe అండి. 10 నిమిషాల్లో రెడీ అయిపోతుందనమాట. ఇప్పుడు దీన్ని మనం ఇడ్లీ కుక్కర్లో పెట్టేసుకుని ఇడ్లీ ఎలా అయితే స్టీమ్ చేసుకుంటామో అంతేనండి. 5 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని స్టీమ్ చేసుకున్నామంటే కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. అది ఉడుకుతూ ఉండనిద్దాం. ఈలోపు దీనికి చట్నీ రెడీ చేసుకుందామండి. కడాయి పెట్టుకుని 2 టేబుల్ స్పూన్లు నూనె వేసుకుందాము. తర్వాత ఒక 5 పచ్చిమిర్చిని ఇలా విరగ కొట్టుకుని వేసుకున్నామనమాట. లేదంటే నూనెలో పేలుతాయండి. ఇవి మనకి కొంచెం వేగాలన్నమాట, పచ్చివాసన పోయేటట్టుగా. ఇలా వేగిన తర్వాత ఒక 10 వరకు వెల్లుల్లి రెబ్బలు, తర్వాత ఒక చిన్న సైజ్ పెద్ద ఉల్లిపాయని ఇలా రఫ్గా చాప్ చేసుకున్నామండి. దాన్ని కూడా వేసుకుందాము. ఉల్లిపాయ మనకి ఎక్కువగా ఫ్రై అవ్వాల్సిన పని లేదు, కొంచెం మనకి మగ్గితేనే సరిపోతుందండి. తర్వాత 2 మీడియం సైజ్ టొమాటోల్ని కట్ చేసుకుని వేసుకున్నాం అనమాట. టమాటోలు మనకి చక్కగా మగ్గిపోవాలండి. ఈరోజు మనం healthy breakfast చేసుకుంటున్నాం కాబట్టి దానిలోకి ఒక healthy చట్నీ అనమాట. 1 టేబుల్ స్పూన్ నువ్వులు వేసుకుందాము. తెల్ల నువ్వులే యూస్ చేసుకోండి, నల్ల నువ్వులు బాగుండదు ఈ recipe కి. తర్వాత 1 టీ స్పూన్ జీలకర్ర, ఒక పావు టీ స్పూన్ ధనియా పౌడర్. మీరు కావాలంటే ధనియాలని ముందే నూనెలో కూడా వేయించుకోవచ్చండి. ఇక్కడ నేను ధనియా పౌడర్ వేయటం వల్ల ధనియాలు ముందుగా వేపలేదనమాట. తర్వాత ఒక గుప్పెడంతా కొత్తిమీర వేసుకుందాము. ఇంకా కొంచెం ఎక్కువగా కూడా కావాలంటే వేసుకోవచ్చు, టేస్ట్ చాలా బాగుంటుందండి. నేను గుప్పెడు ఫుల్గా వేసానమాట. కొత్తిమీర వేసిన తర్వాత మొత్తం మంచిగా కలిపేసుకొని స్టవ్ అయితే ఇంకా ఆఫ్ చేసేసుకుందామండి. అప్పుడే మనకి ఆ ఫ్లేవర్ బాగుంటుంది. పూర్తిగా చల్లారిపోవాలి, పక్కన పెట్టుకుందాం. చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి మార్చుకుందామండి. రుచికి తగినంత ఉప్పు వేసుకుందాము. వేసి నీళ్ళు ఏమి యాడ్ చేయకుండా గ్రైండ్ చేసుకుందామండి. కొంచెం మనకి బరకగా ఉండేటట్టుగా, మరీ మెత్తగా కాకుండా. చట్నీ అయితే రెడీ అయిపోయింది, పక్కన పెట్టుకుందామండి. 5 నిమిషాల తర్వాత మనకి చక్కగా మంచిగా స్టీమ్ అయిపోయినాయి. నేను తీసేటప్పుడు క్లిప్పింగ్ అయితే మిస్ అయిందండి. చక్కగా ఉడికినాయి అనమాట. తీసి నేను ప్లేట్లో పెట్టే క్లిప్పింగ్ మిస్ అయింది. చూసారు కదా, చాలా అంటే చాలా సాఫ్ట్గా, టేస్ట్ అయితే చాలా బాగుందండి. ఒక మంచి healthy recipe. మార్నింగ్ breakfast లో కానివ్వండి, ఈవినింగ్ స్నాక్గా తినాలనిపించినప్పుడు కానివ్వండి, నైట్ డిన్నర్లో కానివ్వండి, ఎవరైనా తినగలిగే ఒక మంచి recipe అనమాట. తప్పకుండా ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు తప్పనిసరిగా కమెంట్ చేయండి. అలానే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ ఇచ్చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఒకటి ఓపెన్ చేసి చూద్దాం. చూసారు కదా, చాలా అంటే చాలా సాఫ్ట్గా ఉందన్నమాట. టేస్ట్ అయితే చాలా బాగుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. Thank you for watching.